అయితే మళ్ళీ ఇంకొకటి
ఇది హులుమాల నుండి మాలేకి వెళ్ళే కనెక్టివిటీ బ్రిడ్జ్ ఇది.
ఈ ఏది ఈ బ్రిడ్జా? ఇది ఉల్మాల పోతా ఇది
మాలే ఎయిర్పోర్ట్ నుండి హులుమాలకి వెళ్తాయి ఇది.
ఇది ఎయిర్పోర్ట్ నుంచి ఉల్మాలకు పోతుందట. ఇగో వీడు ఎంతనే.
రెండు సిటీ, ఇక్కడ రెండు సిటీలు ఉంటే మాలే సిటీ ఒకటి, హులుమాల సిటీ ఒకటి. హులుమాల నుంచి వెళ్ళాలనుకున్న జనాలు ఎయిర్పోర్ట్ నుండి ఈ ద్వారా ఎంచుకుని వెళ్తారు.
మనకి ఎందుకు ఆ భాష, మన భాష మనం మాట్లాడదాం.
మాట్లాడు
ఏం లేదు, ఇగో అటు నుంచి ఇటు పోయేటోళ్ళకి ఒక సిటీ, ఇక్కడ రెండే సిటీలు ఉల్మాలే మాలే. ఆ మాలే నుంచి పోయేటోళ్ళు ఇటు ఉంటారు, అటు నుంచి వాళ్ళు ఇటు ఉంటారు. ఇక్కడ బిల్డింగ్లు ఎంత ఉన్నాయి అనుకున్నావు? ఇక్కడ మన సిరిసకాడనన్నా మీ మన నిజామాబాద్ ఉంటాయి, ఇక్కడ అట్లా ఉంటుంది. ఇదో దేశం, కానీ దేశంలో పనిచేసే అట్లా టైం వచ్చింది, ఏదో చేస్తున్నాం. ఇది ముచ్చట. ఇగో ఏ ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఏ ఎయిర్పోర్ట్ ఇగో ఇక్కడ మీకు మేబీ ఫోన్ క్లారిటీ లేదు కావచ్చు. అన్న అన్న టూ మినిట్స్ వెయిట్. ఇక్కడ ఫో ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది చూడు, మన కేసీఆర్ ఫామ్ హౌస్ ఉంది కదా, దానిలో ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది కావచ్చు అంతే. ఎంత గింత అంత ఉంటుంది, కానీ ఇది పెద్ద దేశం అన్నట్టు. వీళ్ళు ఇంకా మన వీళ్ళు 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 ఇంకా మన తొల్లులు పెట్టుకుంటారు.
ఇది వాళ్ళ మసీద్ ఇది.
మసీదు ఇది. ఇట్లా ఎట్లుంటా అన్నట్టు.
ఇది మాకు మా దాంట్లో కొత్త జాయిన్ అయ్యింది అన్న,
ఇక ఇక్కడ అనిల్ అన్న ఇది ఇక్కడ.
మా రిసార్ట్కి డాక్టర్ ఆయననే. మాకు దగ్గు వచ్చిన తుమ్మసిన ఎప్పుడు అందుబాటులోనే ఉంటాడు తను.
సరే ఫ్రెండ్సా, పైన మీకు ఇవన్నీ ఇవే బిల్డింగ్లు గింత అంత ఉంటాయి. మన నిజామాబాద్ అదే కరీంనగర్ ఇట్లా ఉన్నట్టు. ఏంత ఇగో గింత ఇదో పా ఇదో పార్క్ అని పెట్టుకోండి.
ఇది పార్క్, ఇది ఒక పార్కు, వీళ్ళకి ఒక
మన జో ఏంటి అదో పార్క్ ఉంటుందా?
లుంబిని పార్క్ లాగా.
ఇంత ఇక్కడ ఫ్లైట్ అని చెప్పిన ఫ్లైట్ అని చెప్పినాడు. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏమో మీ ఫ్లైట్ మేము ఏనాడు చూడలేమారా అని. అట్లా కాదు, కానీ ప్లేస్ అంటున్నా నేను, ఆ ప్లేస్ చెప్తున్నా. ఒక ఒకటే జాగ్రత్త నాలుగు చూపుతాయి అని అంతే. ఏ మన ఫ్లైట్ చూడని ఇవన్నీ అని.